సింహరాశి వారికి ఇకపై నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చండి. నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. తప్పకుండా ఈ వీడియోని చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకు అంటే ఎక్కడన్నా స్కిప్ చేశారు అంటే కనుక చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. అంతేకాకుండా మీరు దక్కించుకోవాల్సిన శుభవార్తలని కూడా దక్కించుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఎందుకు అంటే అవేంటో తెలియకపోతే చాలా వరకు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. సింహరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అటువంటి వారి కోసం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజుగారు phone number eight three two eight double three four three two nine. మీరు ఇప్పటి వరకు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా కానీ, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఆ సమస్యలన్నింటికీ కూడా గురువు గారు వెంటనే మీకు పరిష్కారాన్ని ఫోన్ ద్వారానే చూపిస్తారండి. కాబట్టి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు రావాలి అన్నా, ఆనందాలు రావాలి అన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. ప్రతి దానికి కూడా పరిష్కారం అనేది చెప్పబడును. ఇక ఆలస్యం చేయకుండా మనం సింహరాశి వారి గురించి అయితే చెప్పుకుందామండి. సింహరాశి వారిని ఇప్పుడు మనం గతం గురించి మాట్లాడుకోకుండా అలాగే భవిష్యత్తులో జరిగే వాటి గురించి మాట్లాడుకుంటూ ప్రస్తుతం వీరి యొక్క జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచివారు. అంతేకాకుండా చాలా ధైర్యవంతులు, ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు. మాట తీరు కూడా త చాలా దర్జాగా, హుందాగా, ఒక ఆర్డరింగ్ వాయిస్ లాగా ఉంటుందన్నమాట. పది మందిలో వీరికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది, సంఘంలో గౌరవం ఉంటుంది, మర్యాదలు ఉంటాయి. కానీ ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అనుభవించి జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుకుంటూ వీరి యొక్క స్వయం కృషితోటే వీరు పైకొచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఒక సింహరాశి వారిని మనం హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్నట్లయితే కనుక హండ్రెడ్ పర్సెంట్లో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ వరకు కూడా స్థిరాస్తులు చాలా తక్కువగా ఉంటాయండి. మిగతా ట్వంటీ పర్సెంట్కి ఏవో కాస్తో కూస్తో ఉంటాయి. కానీ స్థిరాస్తులు మిగతా ఎనభై శాతం మందికి మాత్రం చాలా తక్కువ స్థిరాస్తులు ఉంటాయి. వీరు కష్టపడి చేసుకున్నవి వాటిని దాచుకొని ఏదైనా కొనుక్కొని వీరికంటూ ప్రాపర్టీని ఏర్పరచుకుంటేనే కానీ వీరికి స్థిరాస్తులు అనేవి తక్కువగా ఉంటాయి. కాబట్టే డబ్బు యొక్క విలువ అనేది బాగా తెలుస్తుంది. పిల్లలకి కూడా డబ్బు యొక్క విలువని, గౌరవాన్ని నేర్పించుకుంటూ డబ్బు యొక్క సమాజంలో మనిషిని ఏ విధంగా చూపిస్తుందో, డబ్బుంటే మనిషి ఏ విధంగా నిలదొక్కుకోగలుగుతాడో ఇవన్నీ కూడా వీరికి ప్రతీది కూడా, అంటే ముఖ్యంగా ఒకరు చెప్తే నేర్చుకుంటారు కొంతమంది, మరి కొంతమంది ఏంటి అంటే కనుక ఒకరిని చూసి నేర్చుకుంటారు. వీరు ఏదైనా కానీ వీరి అనుభవం నుంచి పాఠాలను నేర్చుకున్న వాళ్ళే. అంటే ఎవరో చెప్తేనో ఎవరినో చూసో నేర్చుకునే దానికంటే కూడా అనుభవం నేర్పిన పాఠాలు ఉంటాయి చూసారా, అవి చాలా గొప్పవన్నమాట. ఈ యొక్క అనుభవ పాఠాలను ఆధారంగా చేసుకొని జీవితంలో ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ తల వంచాలి, ఎక్కడ తల ఎత్తుకొని బ్రతకాలి అనేటువంటివి కూడా వీరికి బాగా తెలుసు. ఒక రకంగా చెప్పాలి అంటే బాగా బ్రతక నేర్చిన వాళ్ళనమాట సింహరాశి వారు. చాలా తెలివైన వారు. ఏ పనైనా కూడా పట్టుదలతోటి చేస్తారు. ఈ వీరి యొక్క పని తీరు కూడా చాలా ఆకర్షణీయంగా, ఎదుటి వారిని మెప్పించే విధంగా, ఎక్కడా కూడా వేలెత్తి చూపించినటువంటి విధంగా చాలా చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరి చేత మళ్ళీ మళ్ళీ పని చేయించుకోవడానికి ఎవరైనా కూడా ముందుకు వస్తారు అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా వీరికి దర్జాతనం ఎక్కువగా ఉండటం వల్ల మాట్లాడే మాట తీరులో వివరణ అనేది, ఎదుటి వారికి తీర్పు చెప్పే విధానంలో న్యాయం అనేది ఉండటం వల్ల పెద్ద మనుషుల తరహాలలో కూడా వీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. సింహరాశి వారి ఇంట్లో ఉన్నారు అంటే కనుక ఇక ఆ ఇల్లు క్రమశిక్షణగా ఉన్నట్లే లెక్క. ఎందుకు అంటే వీళ్ళు ప్రతి తప్పుని కూడా వెంటనే ఖండించేస్తారు. తప్పు చేసిన వాళ్ళని నువ్వు తప్పు చేశావు అని చెప్పి నిలదీసి ఆ తప్పుకి వెంటనే బ్రేక్ వేసేస్తారనమాట. కాబట్టి వీరి యొక్క కుటుంబం అనేది చాలా క్రమశిక్షణతోటి ఉంటుంది. నలుగురిలో, సంఘంలో వీరితో పాటుగా వీరి కుటుంబానికి కూడా ఒక పేరు ప్రఖ్యాతులు, పలుకుబడి అనేది ఉంటుందన్నమాట. కాబట్టే సింహరాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ కానీ వారి యొక్క బిడ్డలు కానీ చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు మనం అమ్మాయిలను చూసుకున్నా కానీ సింహరాశి అమ్మాయిలను చేసుకున్న అబ్బాయిలు ఏమనుకుంటారు అంటే, అబ్బా చాలా మంచి అమ్మాయిని చేసుకున్నాను, చాలా ధైర్యవంతురాలిని చేసుకున్నాను, ఇప్పుడు సమాజంలో ఎలా బ్రతకాలో, ఎలా మాట్లాడాలో, ఎలా తెలివిగా ఉండాలో అట్లాంటి వాళ్ళని చూస్ చేసుకున్నాను, నేను చాలా లక్కీ అని చెప్పి ఫీల్ అవుతాడనమాట. అదే అమ్మాయిని చే అబ్బాయిని చేసుకున్న అమ్మాయి కూడా నాకు ఎటువంటి అర్హతలున్న అబ్బాయి రావాలి అని చెప్పి అనుకున్నాను, ఒకరి కింద మొహమాటం లేకుండా ఎక్కడ ఏ విధంగా మాట్లాడి నెగ్గుకు రావాలో తెలిసిన వ్యక్తి నా జీవితంలోకి వచ్చాడే అని చెప్పి చాలా వరకు కూడా ఆ అమ్మాయి సంతోషపడిపోతుందన్నమాట. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్లు చాలా అంటే చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఈ మధ్య గత కొన్ని రోజుల నుంచి కూడా మానసిక స్థితిని గమనించుకున్నట్లయితే కొంచెం ఆందోళనకరంగా, ఒత్తిడిగా, చేసే పని అందు శ్రద్ధ లేకుండా ఉండటం, అంతేకాకుండా నలుగురిలో కొంచెం కలవాలి అన్నా కూడా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండటం, మనకెందుకులే అని చెప్పి కాస్తంత చిరాకుతనంని చూపిస్తూ చూపించడం, అంతేకాకుండా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఏదో కోల్పోతున్నానేమో అన్నట్లుగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. వీటన్నింటికీ కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అవేంటి అంటే కనుక మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పులు, మీ యొక్క జాతకం ప్రకారం కొన్ని గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉండటం వల్ల ఇటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. మరి ఆ గ్రహాలను మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, మీకున్నటువంటి ఆ యొక్క జాతక దోషాలను మీకు ఆ యొక్క వ్యతిరేకంగా నడుస్తున్న ఆ పనులు ప్రతీదీ కూడా మీకు పాజిటివ్గా రావాలి అంటే ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. ముఖ్యంగా సింహరాశి వారి మీద నరదిష్టి చాలా ఎక్కువగా ఉందండి. ఎప్పుడైనా కానీ ఒక వ్యక్తిని ఒక్కసారి బాగున్నావు అంటే బాగుంటుంది. ఇప్పుడు సింహరాశి వారు ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ చాలా మంచివారు, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు, ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఇక డబ్బు సంపాదించే విషయంలో కూడా చాలా కరెక్ట్గా ఉంటారు. ఎంత కొంత వారు చేస్తున్న వృత్తి అందు మొదటి స్థాయిలో ఉంటారనమాట. కాబట్టి వీరికంటే తక్కువగా ఇప్పుడు నేను చెప్పిన క్వాలిటీస్ అన్నింటిలో ప్రతి దాంట్లో కూడా వీరికంటే తక్కువగా ఎవరైతే ఉన్నారో వారు వీరిని చూసి అసూయపడటం, ఈర్ష్యపడటం, అనవసరంగా వీరితో గొడవలకు దిగాలి అని చెప్పి ప్రయత్నించడం, మీరు గొప్ప మీరు గొప్ప అని చెప్పి పదే పదే వీరిని పొగుడుతున్నట్లుగా చేయడం. ఇప్పుడు ఒక గోడ ఉందనుకోండి, గోడ మీద చాలా దూరంగా ఉంది మనకు ఆ గోడ, ఆ గోడ మీద రాయి వేస్తే ఒకసారి మిస్ అవుతుంది. సరే పదిసార్లు వేసామనుకోండి, పది సార్ల్లో తొమ్మిది సార్లు మిస్ అయిపోవచ్చు, కానీ ఒక్కసారైనా కానీ ఆ గోడకు తగులుతుందిగా. అలాగే మనం అన్న మాటలు అనేవి ఏవైతే ఎదుటి వారిని పదే పదే బాగున్నారు, మంచిగా చేసుకుంటున్నారు, బాగా ఇది అవుతున్నారు అని చెప్పి అన్న మాటలు ఏవైతే ఉంటా అవి అనగా అనగా మనకి ఏదో ఒక మాట అంటే పది నెగిటివ్ మాటలు మన గురించి అనుకుంటున్నప్పుడు ఏదో ఒకటి మనకి ఖచ్చితంగా తగులుతుందండి. అదేంటి అంటే కనుక మనల్ని అనేక రకాలుగా కృంగతీసే ప్రయత్నం చేస్తుంది. అంటే మన యొక్క మానసిక ప్రశాంతతను తీసివేయడం, మనకున్నటువంటి శారీరక ఆరోగ్యాన్ని తీసివేయడం, అంతేకాకుండా మనం డిప్రెషన్లోకి వెళ్ళేలా చేయడం, మనం చేయాలి అనుకున్న పనులు వాయిదా పడేటట్లుగా చేయడం, ఎప్పుడూ కూడా నీరసంగా అనిపించడం, వెలితిగా అనిపించడం, డిప్రెషన్ అనిపించడం, ఏదో కోల్పోతున్నాం అనిపించడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉండటం, ఇటువంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు మనం తల పట్టుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఇంత కష్టపడుతుంది, ఇంత చేసుకుంటుంది, పెళ్ళాం పిల్లలు లేదంటే భర్త పిల్లలు, ఇల్లు ప్రశాంతంగా ఉండాలి అనే కదా. అలా కాకుండా మా వాళ్ళకి ఏదో ఒక సమస్య వచ్చి మనకేదో ఒక సమస్య వస్తే ఇక చేస్తున్న పనులకి అనేదే అర్థం ఉండదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ నెగిటివిటీని తీసివేసుకోవడానికి కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. ఆ పనులు చేసుకుంటే చాలా వరకు కూడా మీకు నెగిటివిటీ అనేది తగ్గుతుంది. ఏంటి అంటే కనుక గుర్తుంచుకొని నెలలో నాలుగు ఆదివారాలు వస్తాయి. నాలుగు ఆదివారాలలో రెండు ఆదివారాలైనా కానీ మీరు ఉప్పుతోటి, అంటే ఈ నిప్పు ఉంటుంది కదా, ఉప్పుతో దిష్టి తీసివేసుకొని నిప్పు మీద వేయండి. ఎండుమిరపకాయలు, వెంట్రుకలు, రాళ్ళ ఉప్పు ఈ మూడు కలిపి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత దిష్టి తీయించుకొని అది నిప్పుల్లో వేసేయండి. ఆ నిప్పుల్లో వేసినప్పుడు మీకు అసలు కోరు కూడా రాదనమాట. మామూలుగా అయితే ఎండుమిరపకాయలు కోరు వస్తాయి, కానీ మీకున్న ఆ నరదిష్టికి ఆ కోరు కూడా రాకుండా ఉంటుంది. అంత దిష్టి ఉంటుంది మీది, మీకు తెలుస్తుంది ప్రత్యక్షంగా. అలా చేయండి. ఎప్పుడు నెలలో రెండు ఆదివారాలు చేయండి. బయటికి వెళ్ళేటప్పుడల్లా కూడా నుదుటున సింధూరం ఒకటి ఆంజనేయ స్వామిది, ఇక అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ ఒకటి తెచ్చుకోండి. ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గరికి కుంకుమ ప్యాకింగ్ చేయించుకొని ఇంటికి తెచ్చుకొని దేవుని గుట్లో పెట్టుకోండి. ఆ కుంకుమ పెట్టుకోండి బయటికి వెళ్ళినప్పుడల్లా. సింధూరం కుంకుమ ఖచ్చితంగా నుదుట ఉండాలి, గుర్తుంచుకోండి. ఇక మీ యొక్క కాలుకి, ఆడవాళ్ళైతే కనుక ఎడమ కాలుకి, మగవాళ్ళైతే కనుక కుడి కాలుకి నల్లదారం కట్టుకోండి. ఎప్పుడు ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా, ఏ పార్టీలకు వెళ్ళినా ఇంటికి రాగానే నిప్పుతోటి దిష్టి తీసివేసుకోండి. అగ్నితోటి. అగ్నితోటి ఎలా అంటే కనుక ఒక ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదలో ఏం చేస్తారు అంటే కనుక కర్పూరం పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి అది వెలుగుతున్న సమయంలో మీకు దిష్టి తీసివేసుకోండి. ఉప్పుతో ఎలా అయితే సేమ్ తీస్తారో అదే పద్ధతిలో తీసేసి ఆ కర్పూరం బిళ్ళను కింద నేల మీద పడేసేసేయండి. అది వెలిగినంతసేపు వెలిగేసి ఆరిపోతుంది అనమాట. అలా అగ్నితోటి దిష్టి తీసివేయడం వల్ల చాలా వరకు కూడా కళ్ళ దిష్టి బయటికి పోతుందన్నమాట. నెలకు ఒక్కసారి వచ్చే అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇంటికి దిష్టి తీసివేయండి. ఒక నిమ్మకాయను తీసుకొని పచ్చి నిమ్మకాయను నిమ్మకాయను నిలువుగా కోసి ఒక దాని మీద పసుపు, ఒక దాని మీద కుంకుమ రాసేసి గడపకు ఇరుపక్కలా పెట్టేసి రెండు హారతి బిళ్ళలు పెట్టి వెలిగించండి. దీనివల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది పోతుందన్నమాట. ఇంటి గుమ్మానికి ఎప్పుడూ కూడా దిష్టి గుమ్మడికాయ పెట్టుకొని తీరాల్సిందే, గుర్తుంచుకోండి. కుదిరితే ఇంటికి కలబంద కొమ్మ కూడా ఒకటి దిష్టికి పెట్టేసేయండి. దీనివల్ల చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఇక మీకున్నటువంటి జాతక దోషాలు, ఏలినాటి శని ప్రభావం, అర్ధాష్టమ శని దోషంతో బాధపడుతున్న, ఏదైనా కానీ రాహుకుజ దోషాలతోటి బాధపడే వాళ్ళైనా, వివాహం జరుగక ఇబ్బంది పడుతున్నా, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా ఏం చేస్తారు అంటే కనుక మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టు కింద జంట నాగుల రాతి విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి పసుపు కుంకుమ పూలు వేసి పూజించుకొని ఆవు పాలతోటి అభిషేకం చేసి జిల్లేడాకును పెట్టి బెల్లం నైవేద్యంగా పెట్టండి. తరువాత రావి ఆకును పెట్టి రావి ఆకు మీద ఆవు నేతితోటి దీపారాధన చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి ఎటువంటి దోషాలైనా పని పూర్తిగా వెళ్ళిపోయి మీ యొక్క జాతక దోషాలు కూడా పూర్తిగా తీరిపోతాయన్నమాట. మన్ మళ్ళీ గుర్తుపెట్టుకొని శనివారం రోజు ఒక నాలుగు శనివారాలు కానీ ఐదు శనివారం మూడు కానీ ఐదు శనివారాలు కానీ శనేశ్వరునికి అంటే మనం శివాలయానికి కానీ లేదంటే ఏదైనా కానీ శని గ్రహాలు ఉన్న దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు ఆ శనిగ్రహాల చుట్టూ అంటే ఆ నవగ్రహాల చుట్టూతా తిరిగేసి అందులో ఉండే శనిగ్రహానికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన నైవేద్యాన్ని పెట్టేసేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనివల్ల కూడా మీకున్నటువంటి దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఇవి గుర్తుంచుకొని చేయండి, చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. ఇక మీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఒకటి, మీరు చేస్తున్న వృత్తి అందు ఇప్పటి వరకు కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. అంటే మీరు రూపాయి పెట్టుబడి పెట్టారనుకోండి, ఆ పెట్టుబడికి పది రూపాయలు రావాలని ఆశ, ప్రతి మనిషికి ఆశ అనేది ఉంటుంది. కానీ ఆ యొక్క పది రూపాయలు రాకుండా రూపాయికి రూపాయి రావడంతో యావరేజ్గా మీ లైఫ్ అనేది నడుస్తూ ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఏదైతే వస్తుందో ఈ కొత్త సంవత్సరం నుంచి మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుందని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుక మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టారో వాటికి డబల్ ఇన్కమ్ అయితే రాబోతుంది. అదృష్ట దేవత మీ ఇంటి తలుపు తట్టబోతుంది. మీరు చేసే పనిలో బాగా కలుసుబాటుతనం రాబోతుందన్నమాట. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక వివాహం. ఎవరికైతే వివాహం జరగడం లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారో ఇప్పుడు మూడం జరుగుతున్నప్పటికీ కూడాను కొన్ని పనులు అంటే పెళ్లి సంబంధాలు చూసుకోవడం, ఇది మూడం అయిపోయిన తర్వాత మాట్లాడుకొని చేసుకుందామని చెప్పి ఆగటం, ఇలా ఇటువంటి పరిణామాలు అయితే జరుగుతాయన్నమాట. మళ్ళీ ఈ మూడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైతే పెళ్ళిళ్ళు జరుపుకునే ఆ సీజన్ మంచి డేట్స్ ఏవైతే వస్తాయో వాటిలో ఖచ్చితంగా మీకు వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో దాని గురించి బాధపడే వాళ్ళు బాధపడొద్దు.
అదేవిధంగా సింహరాశి జా అంటే సింహరాశి వారికి చెందిన తల్లిదండ్రులు ఎవరి పిల్లలకైతే వివాహం జరగట్లేదని చెప్పి అనుకుంటున్నారో వారి జీవితంలో కూడా ఈ మూడు నెలల గ్యాప్ తర్వాత వివాహం అయితే జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఇది రెండవ శుభవార్త అనమాట. ఎందుకంటే వివాహం అంటే లైఫ్లో ఒక టర్నింగ్ పాయింటే అనమాట. అది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కానీ, పిల్లలు సంతోషంగా ఉంటే పెద్దవాళ్ళకి ఒక అంటే బత్ బ్రతుకున్నంత కాలం కూడా ఏ దిగులు లేకుండా బ్రతికేస్తారు. అదేవిధంగా వీళ్ళకి కూడా జీవితంలో ఒక మంచి లైఫ్ పార్ట్నర్ వచ్చింది అంటే కనుక, లేదంటే వచ్చాడు అంటే కనుక వీరి జీవితంలో కూడా ఇక ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనశ్శాంతిగా ముందు రోజులైతే గడుస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క టర్నింగ్ అయితే మీకు హ్యాపీగానే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ మూడు రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుందండి. కానీ ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి ఇక న్యూ ఇయర్ని అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి ఇంకా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీరు మీ మనసు చాలా మంచిగా ఉంటుందన్నమాట. కాకపోతే పై గంభీరంగా కనిపిస్తారు. ఆ వాయిస్ అనేది కొంచెం కోపంగా అనిపిస్తూ ఉంటుంది ఎదుటి వ్యక్తులకి. కాస్త ఆ యొక్క వాయిస్ని తగ్గించి కోపం ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే కుటుంబ పరంగా ఏవైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే ఓవరాల్గా విద్యార్థులు మీకు అంటే మేము వెనకపడుతున్నాము, ఇంకాస్త కష్టపడాలి, మంచిగా చదువుకోవాలి అని చెప్పి చదువే మా జీవితాన్ని నిలబెడుతుంది, చదువుకుంటేనే మాకంటూ ఒక వాల్యూ అనేది పెరుగుతుంది అని చెప్పి అనుకుంటారో ఖచ్చితంగా ఇదే మాట మీద ఉండండి. ఒక అంటే ఒక పది తరాల పేదరికాన్ని కూడా ఆ యొక్క తలరాతను మార్చి ధనవంతుడిగా ఒక వ్యక్తి మారతాడు అంటే కనుక దానికి హండ్రెడ్ పర్సెంట్ కారణం చదువే. ఆ చదువు మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది అని మీకు అనిపిస్తుంది అంటే కనుక దాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ తిరిగిపోతుందన్నమాట. కాబట్టి కష్టపడి చదువుకోండి. ఇక లవర్స్ విషయానికి వస్తే అమ్మాయిల విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్త అవసరం. ఎందుకు అంటే కనుక ఈ యొక్క సింహరాశి వారిలో కో అంటే ఎక్కువగా మోసపోవటాలే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, ఎవరికి కూడా ఆ ప్రతీది కూడా లూజ్ ఇవ్వకండి. దానివల్ల మీరు చాలా వరకు కూడా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క మూడు రోజుల్లో మీకు ప్రయాణాలు కూడా అంతగా తగిలే అవకాశం అయితే లేదు. చిన్న చిన్న ప్రయాణాలు, అది దగ్గరవే, మరి దూర ప్రయాణాలు అయితే ఉండవు. కొంచెం ఆ యొక్క ప్రయాణాలు అనేవి మీ యొక్క పర్సనల్ పనుల మీదే ఉంటాయి తప్ప బంధుమిత్రులని కలవడం ఇటువంటివైతే ఏది ఉండదన్నమాట.
ఇక అంతేకాకుండా ఈ మూడు రోజుల్లో కూడా మీరు ముఖ్యంగా శుక్రవారం, శనివారం, ఆదివారం ఉంటుంది కాబట్టి ఈ మూడు రోజుల్లో కూడా మీరు అంటే రేపు ఒక్క రోజే కొంచెం బిజీగా ఉంటారు. ఈ టూ డేస్ కూడా కొంచెం రెస్ట్ మోడ్లోనే ఉంటారనమాట. మీరు ప్రతిదానికి కూడా అతిగా ఆలోచించే ఆ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోండి. ప్రతిదాన్ని కూడా లైట్ తీసుకోండి. దేనికోసం కూడా ఎక్కువగా ఆవేశపడొద్దు, ఎక్కువగా కంగారు పడొద్దు. లేనిపోని విషయాలలో కూడా తలదూర్చే ప్రయత్నం అయితే చేయకండి. దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మేమేంటా, మా పనేంటా, మేము ఎంతవరకు ఎవరితో ఉండాలో అంతవరకే ఉంటే బాగుంటుంది అన్నట్లుగా ఆలోచించుకొని ప్రతిదీ కూడా లైఫ్లో జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయగలిగితే లైఫ్ అంతా కూడా స్మూత్గానే గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదా? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మరికొంతమంది సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వారికి వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.